హాయ్ అండి, welcome to S T V. ఈరోజు డబుల్ ఇండ్ల కోసం అయితే కన్నీళ్లు పెట్టుకుంటున్న మహిళకు సంబంధించి వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఏవైతే గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేసిందో ఆ టైంలో చాలామందికి ఈ పట్టాలు అయితే ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళకైతే ఇండ్లు అయితే అలాట్మెంట్ చేయలేదు. అయితే ఈ అలాట్మెంట్ కోసం ప్రజావాణి చుట్టూ అయితే తిరుగుతున్నారు చాలామంది ప్రజలు. ఇప్పటికైనా వీటికి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ త్వరలోనే ఈ డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి మనమైతే మన ఛానల్ ద్వారా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేస్తున్నాం. అలాగే ఎందుకంటే చాలామంది నిరుపేదల ఇండ్ల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కాబట్టి వీలైనంత త్వరగా ఎల్ టూ లబ్ధిదారులకు కూడా డబుల్ బెడ్రూమ్ అయితే కేటాయించాలి. దానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తిగా చూడండి, ఒకసారి మీకే అర్థమవుతుంది గత ప్రభుత్వంలో ఏ ఏం జరిగింది, ఎప్పుడు ఏంటనేది మహిళ మాటల్లోనే వినండి.
ప్రజావానికి ఎందుకు వచ్చిరమ్మా?
ఇల్లు డబల్ బెడ్రూమ్ గురించి వచ్చిన సారు, నా ఇల్లు రాలేదని వచ్చి అప్లై చేసి మళ్ళీ మొన్న వచ్చి ఇచ్చిపోయినా, మళ్ళీ వచ్చిన, మళ్ళీ ఇప్పుడు అక్కడ కలెక్టర్ ఆఫీస్ కోమంటారు సార్ వాళ్ళు.
ఏడుస్తున్నావు ఎందుకమ్మా?
మరి ఎంతగానో తిరగాలి సారు, తిరిగి తిరిగి పోయి మొత్తం ఇది అయిపోద్ది. ఆపరేషన్ అయినా మంచిని, పెద్ద ఆపరేషన్ అయినా మంచిని, ఎంతగానో తిరగాలి ఆఫీసులో చుట్టూ.
అదేనమ్మా నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చిర్రు?
ఇక్కడ ఇప్పుడు మూడు సార్లు వచ్చిన.
మూడు సార్లు వచ్చిర్రా? మన మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా కలిసిర్రా?
ఇప్పుడు ఇప్పుడు ఏ మంత్రి ఏ మంత్రి లేడు, ఎవరు లేరయ్యా ఆ బస్తీకి ఇప్పుడు ఎవరు లేరు.
కేసీఆర్ గవర్నమెంట్లో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు,
అదే కాగితం వచ్చింది, ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎవరు లేరు, ఎవరు లేరు అంతే.
ఎవరు లేరు. అదే అలర్ట్ చేస్తలేరు, అలా పంపిస్తలేరు.
చేస్తలేరు బిడ్డ. చేసినప్పుడు నేను ఎందుకంట
మరి ఎట్లా ఎట్లా బతుకుతుర్రమ్మా మరి? ఇల్లు లేనిది ఎట్లా మరి మీకు?
ఇక ఎట బతకాల, గటనే ఉండాలి, కిరాయిలకు చావాలి, చచ్చిపోతున్నాం, ఇంకేముంటుంది. కిరాయికి ఉండాలి, కష్టం చేసుకున్నా కానీ గా ఏదో
అంటే మీ మీకు ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే పేదల కోసం అన్నారు.
ఇక గా బియ్యం ఇస్తుండు, గా బియ్యం అయితే తింటున్నా బిడ్డ, సన్న బియ్యం వస్తున్నాయి, గా బీరి గా బస్సు పిరిగి పోతున్నాం, గా రెండు అయితే పోతున్నాయి. ఇప్పుడు పోయినాయి చెప్పాలి, లేనివి ఎందుకు చెప్పాలి, ఉన్నాయి చెప్పాలి.
ఇల్లు అయితే ఇస్తలేరు.
ఇల్లు ఇయ్యలే ఇంకా బిడ్డ, ఏడిచ్చినా పోతా నేను. ముసలోని కాలు చేతులు పడిపోయినాయి, దానికి బాధ. కష్టం చేస్తే నాకెందుకు ఉంటుంది ఇవంతా బాధ. ఎవరు పెళ్లి చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు కొడుకులు, నా కోడు పెడతాడు బువ్వ. ఆ బియ్యం వస్తే ఉడకబెట్టుకొని తింటున్నా.
అంతే, పనులకు ఏం బోరు.
ఇక వాడు ఇక చేతనవుతుందా ముసలోని కాలు చేయి పడిపోయాయి రెండు నెలలు,
పింఛన్ వస్తుందా?
పింఛను కూడా లేదు. అప్పుడు అప్లై చేసినా రాలే, ఇప్పుడు కూడా చేసినా రాలే.
పింఛన్ కూడా హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ వచ్చినా కూడా ఇస్తలేరు పింఛను.
ఇయ్యలే, చేయలే
మరి ఎట్లా అమ్మా, అటు పింఛన్ రావట్లేదు, ఇటు ఇల్లు లేదు, పని చేయలేరు.
చేయలే కొడుక, చేయలేనైనా మాకు ఏం చేయలే.
వీడికి వస్తే ఎమ్మెల్యేలు ఎంపీలు కలుస్తామనే కదా, మరి ఒక్కరు కూడా కలుస్తలేరు.
ఏ ఒక్క ఎమ్మెల్యే కలవపాయ, ఒక సారు కలవపాయ, ఎవరిని పోయి కలవాలి, ఏం చేయాలి
ఎవరు కలవాలన్నా కూడా తెలుస్తలేదా?
తెలుస్తలేదు.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు వీడికి మూడు సార్లు వచ్చినాం అంతే.
మూడు సార్లు. మూడు సార్లు ఏమంటారు మరి?
ఇక్కడ మళ్ళీ అక్కడ ఇప్పుడు ఏమంటుండు, ఒకసారి గట్టిగా అడిగిన ఇప్పుడు నేను అడిగితే నువ్వు ఆడి కలెక్టర్ ఆఫీస్కి పోయి ఇది పెట్టమ్మా అని చెప్పిండు.
ఆ, ఆ,
ఇప్పుడు చెప్పిండు సార్ గట్టిగా, ఇప్పుడు చెప్పిండు.
ఆ,
ఇక సారు మాట మీద పోతున్నా, ఇక పెట్టనన్నా పెడతా, ఏడిచ్చినా పోతా సార్ ఇక అంతే.
ఆ. ఇల్లు కావాలి. మరి indirammaillu ఇస్తారు, వాళ్ళనన్నా ఇయ్యలేదా?
ఇంకేడే ఆ indirammaillu కూడా మాకు జాగుంటే కట్టిస్తారంట, జాగలేదు కదా మాకు, ఏడికెళ్ళి కట్టిస్తాడు? జాగున్నోనికే కట్టిస్తాడంట, ఊళ్ళ వాళ్ళకే కట్టిస్తాడు, మాకే వాడు కట్టిస్తాడు.
జాగలేదు కట్టుకుందామంటే.
మరి హైదరాబాద్లో ఏడు ఉండే జాగాలు, పూలు రైతు ఉంటాయి జాగాలు, అవునా లేదా?
ఆ, అవును,
నా ఓటు హక్కు ఇక్కడనే ఉంది, నా ఓట్ల లిస్ట్ ఇక్కడనే, నా ఆధార్ కార్డు ఇక్కడనే, నా నా బియ్యం కార్డు ఇక్కడనే ఉంది.
హైదరాబాద్లో
ఇంకేం చేయాలి? అన్నీ ఇక్కడనే ఉన్నాయి, నాకు ఏడ నడుస్తుంది?
భూమి లేదు, భూమి లేదు.
ఏం లేవు.
మరి ఎట్లా?
కష్టం చేసుకోవాలి, తినాలి బిడ్డ,
అటు indirammaillu వచ్చేటట్టు కూడా లేదు ఇప్పుడు పరిస్థితి.
ఇంకేది ఆ పరిస్థితి కూడా లేదు. ఇంకా నాకు జాగ ఉంటే కట్టిస్తాడంట, మాకు జాగే లేదు, ఏం చేయాలి
అటు indirammaillu రాదు, ఇటు పేదోనికి జాగుండదు కట్టిద్దామంటే.
మరి? ఇక జాగ ఉన్నోడికే కట్టిస్తా అంటున్నాడు.
ఇట్లయితే ఎట్లమ్మా మరి జాగున్న వాళ్ళకి కట్టిస్తే?
ఏమో కొడుక ఏం చేస్తాడో, ఇంకా ఏడిస్తాడో, ఏం చేస్తాడో.
ఆ.
ఆ డబల్ బెడ్రూమ్లు అన్ని గానం కట్టి ఒకటి వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, ఉన్నోనికే ఇస్తున్నాడు, ఉన్నోనికే ఇస్తున్నాడు, లేనోనికైతే ఇస్తలేడు. ఏం చేయాలి?